Power star Pawan Kalyan ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. గత ఎన్నికల్లో తాను పోటీ చేసిన భీమవరం, గాజువాక రెండు నియోజకవర్గాల్లో pavan ఓటమి చెందారు. ఓటమి చెందినందుకు కృంగిపోకుండా ఎంతో ఓర్పుతో వ్యవహరించారు. గత ప్రభుత్వ పాలనను విమర్శిస్తూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ నిత్యం ప్రజలతోనే మమేకమయ్యారు. ఈసారి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతో pawan kalyan బీజేపీ, టీడీపీతో కలిసి కూటమిగా ఏర్పడ్డారు. కూటమిలో భాగంగా జనసేన తరపున 21 అసెంబ్లీ సీట్లు, 2 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసిన pawan kalyan మొత్తం అన్నింటిలో ఘన విజయం సాధించారు. అంతేకాదు, తాను పోటీ చేసిన పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan భారీ మెజార్టీతో గెలుపొందారు. pawan kalyan గెలుపు కోసం టాలీవుడ్లోని సినీ ప్రముఖులు, అభిమానులు, మెగా కుటుంబం ఎంతో అండగా నిలిచారు. దర్శకుడు trivikram pavan kalyan కు మంచి స్నేహితుడన్న విషయం అందరికీ తెలిసిందే. pavan kalyan తో trivikram కు మంచి బాండింగ్ ఉంది. pavan రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనడంలో trivikram పాత్ర ఎంతో ఉంది. pavan గెలుపు కోసం trivikram తన పూర్తి మద్దతు అందించారు. తాజాగా pawan kalyan అఖండ విజయం సాధించడంలో trivikram తన ఫ్యామిలీతో తిరుమలకు కాలినడకన వెళ్లి మొక్కు తీర్చుకుంటున్నారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన పిక్స్ వీడియో వైరల్ అయింది.